హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఐఏఎస్ ఐపీఎస్ అధికారులను టార్గెట్ చేస్తుంది లాంటి ఒక ఇంప్రెషన్ కనపడుతోంది. గత సర్కారు హయాంలో టీడీపీకి వ్యతిరేకంగా ఉన్నారనో, టీడీపీ నాయకులపైన కేసులు పెట్టారనో కక్షతో కొంతమంది అధికారుల పేర్లు రాసుకుని మరీ వాళ్ళని వేధించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది కూటమి సర్కారు. ఈ మాట చెప్పడానికి నేను ఎక్కడ వెనక్కి పోదలుచుకోలేదు. ఆ పేర్లు రాసుకుని, కొంతమంది అధికారుల పేర్లు రాసుకుని మీ సంగతి చూస్తామంటూ వార్నింగ్లు ఇచ్చి బహిరంగంగా పుస్తకంలో పేర్లు రాసుకున్నాం, మీకు పోస్టింగ్లు ఎలా వస్తాయో చూస్తాం, మీ సంగతి ఏంటో చూస్తాం, చట్టపరంగా శిక్షిస్తామంటూ బెదిరింపు ధోరణిలో మాట్లాడిన కూటమికి సంబంధించిన రాజకీయ పార్టీల నేతలు అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు డజన్ మందికి పైగా డజన్ మందికి పైగా సివిల్ సర్వీసెస్ అధికారులను పోస్టింగ్లు ఇవ్వకుండా ఆపేశారు. కొంతమందిని వేధించారు, అనేక మంది పైన కేసులు నమోదు చేశారు, అనేక మంది ఇంకా ఇప్పటికీ కేసులు ఎదుర్కొంటున్నారు. ఒక డీజీ స్థాయి అధికారిని ఒక డీజీ స్థాయి అధికారి పిఎస్ఆర్ ఆంజనేయుల్ని జైలుకు పంపించి ప్రస్తుతం రిమాండ్లో పెట్టింది, ప్రస్తుతం కస్టడీలో ఉంచింది ప్రభుత్వం, పోలీసులు. సో ఇంటెన్షనల్గా కక్షపూరితంగా ప్రభుత్వం వ్యవహరిస్తుంది అనడానికి సంబంధించి ఎవరికి ఎటువంటి అనుమానాలు కూడా లేవు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీరుపైన. దీనికి గత ప్రభుత్వంలో ఇలా చేశారు కాబట్టి అంటూ, గత ప్రభుత్వం కారణంగా ఈ ఐఏఎస్లు ఈ ఐపీఎస్లు జైలుకి వెళ్ళారు అంటూ ఒక క్యాంపెయిన్ చేయాలని శ్రీకారం చుట్టినప్పటికీ ఆ అధికారులకు సంబంధించిన తప్పులేంటో తేల్చడంలో ఫెయిల్ అయిన కారణంగా వాళ్ళని పోస్టింగ్లు ఇవ్వకుండా పక్కన పెట్టిందే తప్ప వాళ్ళపైన కేసుల్ని ఎస్టాబ్లిష్ చేయలేకపోయింది సర్కారు. ఇప్పుడు తాజాగా కొంతమంది ఐపీఎస్ అధికారులను సస్పెండ్ చేసింది, సస్పెన్షన్స్ని కంటిన్యూ చేస్తూ వస్తుంది. సస్పెన్షన్కి సంబంధించి అధికారులు పోరాటం చేస్తూ వచ్చారు. పిఎస్ఆర్ ఆంజనేయులు డీజీ స్థాయి అధికారి, ఆయన్ని జైల్లో పెట్టడం పైన చాలా పెద్ద ఎత్తున బ్యూరోక్రసీలో వ్యతిరేకత వస్తోంది. ఇది సరైంది కాదు, ప్రభుత్వం ఈ స్థాయిలో వేధింపులకు గురి చేయడం సరైన పద్ధతి కాదు లాంటి విమర్శలు కూడా ప్రభుత్వంపై వస్తున్నాయి. ఇటువంటి ఈ స్థాయి అధికారిని జైలుకు పంపించడం, ఆయన పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, సర్వీస్లో ఉన్నారు, దేశం దాటి వెళ్ళిపోయే పరిస్థితి లేదు, సాక్షులను తారుమారు చేసే పరిస్థితి లేదు, సో ఎక్కడికి వెళ్ళే అవకాశం లేదు. పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యక్తిని జైల్లో పెట్టి వేధించాల్సిన అవసరం ఏంటి, ఆయన చేసిన తప్పేంటో ఎందుకు ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు లాంటి ప్రశ్నలు కూడా ప్రభుత్వం దగ్గర నుంచి సమాధానం కనపట్టలేదు. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్కు రావాలంటేనే, ఆంధ్రప్రదేశ్లో పనిచేయాలంటేనే ఐఏఎస్లు ఐపీఎస్లు ఒక భయపడే ఒక పరిస్థితిని రాష్ట్ర ప్రభుత్వం క్రియేట్ చేస్తుందా లాంటి ఇంప్రెషన్ కలుగుతోంది. ఇటీవల ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఢిల్లీకి వెళ్ళి అమిత్ షాని కలిసిన సందర్భంగా మాకు ఒక అరడజన్ మంది ఐఏఎస్లు కావాలి, అరడజన్ మంది ఐపీఎస్లు కావాలి, అధికారుల కొరత ఉంది కాబట్టి ఇవ్వండి అంటూ కోరుతూ వచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న సీనియర్ ఐఏఎస్ అధికారులు, అనుభవం ఉన్న ఐఏఎస్ అధికారులకు పోస్టింగ్లు ఇవ్వకుండా పక్కన పెట్టి కొత్తగా మాకు జూనియర్ అధికారులు, కొత్త కేడర్ అధికారులను కేటాయించండి అని అడగటం ఏంటి? ఏం తప్పు చేశారని వాళ్ళు దూరంగా పెట్టి పోస్టింగ్లు ఇవ్వకుండా పెడతారు? పోస్టింగ్లు ఇవ్వకుండా సదరు అధికారిని పక్కన పెట్టడం అంటే వాళ్ళ సర్వీసెస్ని వాడుకోకుండా వాళ్ళకి జీతభత్యాలు ఇస్తూ ప్రజలకు నష్టం చేయటం కదా. సో వాళ్ళపైన ఉన్న కక్షతో వాళ్ళపై వేధించాలనే కారణంతో ప్రభుత్వం బిహేవ్ చేస్తుంది అని అనుకోవడానికి ప్రభుత్వమే ఆస్కారం ఇస్తుంది కదా. తాజాగా siddharth kaushal తన ఐపీఎస్ క్యాడర్ పదవికి రాజీనామా చేశారు ఆయన. సో ఆ రాజీనామా వెనక ప్రభుత్వం వేధింపులే ఉన్నాయంటూ ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే ఆయన్ని ప్రభుత్వం సస్పెండ్ చేసింది, ఆయన పైన కేసులు నమోదు చేసింది. ఈ కారణంగానే ఆయన తన పదవికి రాజీనామా చేశారు. సర్వీస్ నుంచి పూర్తిగా తొలగడానికి, పూర్తిగా బయటికి రావడానికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకున్నారు.
సో ఇది ప్రభుత్వం వేధింపుల కారణంగానే జరిగిన చర్యగా కనపడుతోంది. దేశవ్యాప్తంగా దీనిపైన చర్చ జరుగుతుంది. దేశవ్యాప్తంగా దీనిపైన చర్చ జరిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అప్రతిష్ట వస్తుంది. వినీత్ బ్రిజ్లాల్ అని మరో అధికారిపైన కూడా ఇదే రకంగా కేసులు పెట్టి వేధిస్తుంటే సిఐడి చీఫ్గా ఉన్న ఆయన్ని ఆయనకు కావాల్సినట్టుగా, ప్రభుత్వానికి కావాల్సినట్టుగా మద్యం కేసుకు సంబంధించిన నివేదికను ఇవ్వలేదు, సిఐడి కేసులో ప్రభుత్వం కోరినట్లుగా ఆయన బిహేవ్ చేయలేదు కాబట్టి ఆయన్ను ప్రభుత్వం వేధించింది అంటూ పక్క జగన్ మీడియా ఆరోపిస్తుంది, జగన్ మీడియా రాస్తోంది. వాటికి బలం చేకూరుస్తూ ఆయన ఈ రాష్ట్రంలో నేను పనిచేయలేను అంటూ కేంద్ర సర్వీసులకు వెళ్ళిపోయారు. ఈ రాష్ట్రంలో నేను పనిచేయలేను అనే మాట ఆయన స్వయంగా చెప్పకపోయినప్పటికీ ఆయన కేంద్ర సర్వీసులకి ఆకస్మికంగా వెళ్ళడం వెనుక ప్రభుత్వ వైఖరే కారణమనే చర్చ జరుగుతోంది. తాజాగా siddharth kaushal siddharth kaushal కూడా బయట నుంచి వస్తున్న విమర్శలు, తన రాజీనామా తర్వాత చాలా పెద్ద ఎత్తున బయట జరుగుతున్న చర్చ నేపథ్యంలో ప్రభుత్వం వైపు నుంచి ఉన్న ఒత్తిడి కారణంగానే కొద్దిసేపటి క్రితం ఒక లేఖ విడుదల చేశారు. ఎటువంటి రాజకీయ కారణాలు లేవు, ప్రభుత్వానికి కృతజ్ఞతలు, నేను నా కుటుంబ కారణాలతో వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేస్తున్నానని చెప్పారు. ప్రభుత్వంతో విభేదాలే లేకపోతే ప్రభుత్వం కేసు ఎందుకు పెట్టింది? ప్రభుత్వ విధే విభేదాలు లేకపోతే ప్రభుత్వం సస్పెన్షన్ ఎందుకు చేస్తోంది? సో వీటన్నిటి వెనక వీటన్నిటి గురించి జరుగుతున్న చర్చ, వీటన్నిటిపైన దేశవ్యాప్తంగా చర్చ జరగడం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రేపొద్దున ఎవరైనా ఐఏఎస్లు ఐపీఎస్లు రావాలంటే భయపడే పరిస్థితికి కారణమవుతుంది. వీళ్ళు కాకుండా ఇప్పటికీ ఇంకా పోస్టింగ్లు ఇవ్వకుండా వెయిట్ చేస్తున్న, పోస్టింగ్ల కోసం వెయిట్ చేస్తున్న అధికారులు ఉన్నారు. ఏడాదిన్నరగా పోస్టింగ్ లేక వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఏడాదిన్నరగా పోస్టింగ్ లేకుండా వెయిట్ చేస్తున్న వాళ్ళు, నేను ఓన్లీ ఐఏఎస్లు ఐపీఎస్ల గురించి మాత్రమే మాట్లాడట్లా, డిఎస్పీలు, సిఐల స్థాయిలో పోస్టింగులు లేకుండా, ఆర్డీఓల స్థాయిలో పోస్టింగ్లు లేకుండా వీఆర్లో ఉంచి దాదాపు ఐదు నుంచి ఆరు వందల మంది అధికారులకు ఎటువంటి పోస్టింగ్లు ఇవ్వకుండా వేధిస్తున్నారన్నట్టు ఒక ఇంప్రెషన్ ఉంది. సో ఇదంతా కూడా రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సంపదని దుర్వినియోగం చేయడం, రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సంపదని అధికారులు సర్వీస్ చేయకపోయినా, వాళ్ళు పని చేయకపోయినా వాళ్లకు జీతాల రూపంలో చెల్లించడం అంటే ప్రభుత్వం తప్పు చేస్తున్నట్లే కదా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఒక ఇమేజ్ని ప్రభుత్వమే ఇంటెన్షనల్గా దెబ్బతీస్తున్నట్లు కదా. ఇది ప్రభుత్వం ఆలోచించకపోతే దేశవ్యాప్తంగా ఈ ఐఏఎస్ అధికారులపైన తీసుకున్న చర్యలు, ఐఏఎస్ అధికారులు ఐపీఎస్ అధికారులపైన చేపడుతున్న వేధింపులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మరింత మరింత అప్రతిష్టని తీసుకురాబోతున్నాయి.